ఓ మహాగణపధే నమ రాహువు ఈ మాసంలో అంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి మనకు మీనరాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తున్నాడు ఈ యొక్క సంచారము అన్ని రాశుల వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం ముఖ్యంగా మనకు నాలుగు గ్రహాలు దీర్ఘకాలికంగా ప్రతి రాశి వారికి ప్రభావం చూపిస్తాయి అందులో మనకు శని గ్రహము రెండున్నర సంవత్సరాలు అదేవిధంగా గురుగ్రహము సంవత్సర కాలం పాటు రాహు కేతు ఈ రెండు గ్రహాలు ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క ఒకటిన్నర సంవత్సరం వరకు ప్రభావం చూపుతూ ఉంటాయి అందులో భాగంగా మనకి ఈ రాహు గ్రహము మీనరాశి నుంచి కుంభరాశిలోకి ఈ మాసంలో పద్దెనిమిదవ తేదీ రోజు మనకి గ్రహ యొక్క సంచారం అనేది జరుగుతుంది కాబట్టి ఈ రాహు కుంభరాశిలో మనకు ఒకటిన్నర సంవత్సరం వరకు ఉంటుంది ఇక నుంచి ఏదైతే రాహు యొక్క ప్రభావం ఉందో అది అన్ని రాశుల వారికి ఆ ప్రభావంలో మార్పు అనేది జరుగుతుంది అయితే ముఖ్యంగా రాహుగ్రహం గురించి కనుక ఒకసారి మనము గమనించినట్టయితే రాహుగ్రహము పాపగ్రహము అయితే ఈ రాహుగ్రహం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి ఫలితాలు కూడా కలుగుతాయి అంటే కొన్ని పాజిటివ్ ఫలితాలు కూడా కలుగుతాయి ఈ రాహుగ్రహం వల్ల ఏదైతే మనం చేయలేమో అది మనం చేయగలుగుతాము అంటే ఒకవేళ గ్రహం కనుక మన యొక్క జాతకంలో కానీ లేదా గోచార రీత్యా కానీ మనకు అనుకూలంగా ఉన్నట్టయితే ఏదైతే మనం ఇన్ని రోజులు చేయలేమో ఏదైతే మన వల్ల కాదు అని అనుకున్నామో అలాంటి గొప్ప గొప్ప కార్యాలు కూడా వీరు మొదలు పెట్టగలుగుతారు వాటిని పూర్తి చేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అందువల్ల రాహుగృహం యొక్క ప్రభావము రాహుగృహం యొక్క సంచారం అనేది చాలా ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు అయితే ముఖ్యంగా ఇప్పుడు రాహు మనకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తున్నాడు ఇది కాలపురుషుని యొక్క కుండలిలో పదకొండవ స్థానము అంటే లాభస్థానము అంటే లాభస్థానంలో రాహు యొక్క సంచారం అనేది జరుగుతుంది ఇది ముఖ్యమైనటువంటి విషయము అదేవిధంగా మనకు ఈ రాహు శని యొక్క రాశిలోకి సంచారం చేస్తున్నాడు అంటే ఏంటి మనకి ఏదైతే కుంభరాశి ఉందో కుంభరాశి శని యొక్క రాశి అదేవిధంగా శని గ్రహము రాహుగ్రహానికి మిత్రత్వం ఉంటుంది కాబట్టి రాహు ఈ రాశిలో బలవంతుడుగా ఉంటాడు చక్కటి ఫలితాలనేవి మనకి కలగజేస్తాడు ఇక చూసినట్టయితే కుంభరాశి కూడా మనకు ముఖ్యంగా కుంభరాశి యొక్క ఫలితాలను కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కుంభరాశి ఒక లోతైనటువంటి రాశి అంటే డీప్ థింకింగ్ ఉన్నటువంటి రాశి అదేవిధంగా వాయుతత్వ రాశి ఈ రాహు కూడా ఎప్పుడుగానే అవుట్ ఆఫ్ ద బాక్స్ ఉంటాడనమాట అంటే ఏదైతే సహజ సిద్ధంగా కాకుండా మరి ఒక కా ముఖ్యంగా అవుట్ ఆఫ్ ద బాక్స్ ఆలోచించే విధంగా ఉంటాడు కాబట్టి ప్రజలందరూ అంటే ఎవరైనా అన్ని రాష్ట్రాల వారు ముఖ్యంగా ఏదో కొత్త విషయాన్ని నేర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది కొత్త విషయాల గురించి ఆలోచించేటటువంటి అవకాశం ఉంటుంది అదేవిధంగా కొత్త టెక్నాలజీస్ కూడా ఇప్పుడు మనం ఏదైతే ఏఏ అనుకుంటున్నామో లేదా ఎలక్ట్రానిక్స్ టెక్నాలజీస్ ఇలాంటివి కొత్త కొత్త టెక్నాలజీస్ కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల అందరూ నేర్చుకోవడం లేదా వాటి వైపు ఆసక్తి చూపించడం లాంటివి తప్పకుండా జరిగే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి అంతేకాకుండా సోషల్ నెట్వర్క్ అనేది పెరుగుతుంది ఏదైతే ఇంకా సోషల్ మీడియా సోషల్ నెట్వర్కింగ్ ఈ ఇలాంటివి చాలా పెరుగుతాయి ఎందువల్లంటే మనకు పదకొండవ రాశి ముఖ్యంగా నెట్వర్కింగ్ సంబంధించినటువంటి రాశి స్నేహితులకు సంబంధించినటువంటి రాశి అందులో రాహు అనేది మనకు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సోషల్ మీడియా సోషల్ నెట్వర్కింగ్ లాంటివి కూడా చాలా ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా మనకి ఈ రాహుగ్రహం వల్ల కలుగుతాయి ఓవరాల్గా చూసినట్టయితే ఈ రాహుగ్రహం యొక్క సంచారము కుంభరాశిలో చాలా చక్కగా ఉంటుంది శని రాశి కాబట్టి ఈ రాహుగ్రహానికి అనుకూలమైనటువంటి రాశిలోనే సంచారం అనేది జరుగుతుంది ఇది ముఖ్యంగా ఈ రాశి యొక్క మనకు రాహు యొక్క సంచారము అయితే ఈ సంచారము ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాము మిథున రాశి వారికి రాహుగ్రహము యొక్క సంచారము మే పద్దెనిమిది నుంచి మన కుంభరాశిలో సంచారం జరుగుతుంది మే పద్దెనిమిది నుంచి రాహుగృహం వల్ల కలిగే ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే వీరికి ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం అనేది ఉంటుంది కాబట్టి ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు ముఖ్యంగా మనకి కనిపిస్తున్నాయి దీర్ఘంగా అంటే దూర ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్స్ అంటే హయ్యర్ ఎడ్యుకేషన్స్ కూడా మీరు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అందులో కూడా మీరు చక్కగా సక్సెస్ఫుల్ అనేది అవుతారు సక్సెస్ఫుల్ కూడా మీకు ఉంటుంది అంతేకాకుండా మీకు ఈ యొక్క రాహు యొక్క గ్రహ సంచారం వల్ల ఫిలాసఫికల్ మైండ్ సెట్ అంటే ఫిలాసఫికల్ ఆలోచన అనేది కాస్త పెరుగుతుంది అయితే ఈ మిథున రాశి వారు ముఖ్యంగా నమ్మకాలు కనుక ఉన్నట్టయితే వాటిని ఫాలో కాకండి వేరే వాళ్ళ నమ్మకాలు మీపై వృద్ధి తప్పించుకోకండి ముఖ్యంగా అందువల్ల మీకంటూ సొంత ఆలోచన చేయండి ముఖ్యంగా ఏమవుతుందంటే తొమ్మిదవ స్థానంలో రాహు విగ్రహం యొక్క సంచారం వల్ల వేరే వారి యొక్క అభిప్రాయాలు మీపైన ఇంపాక్ట్ కలిగేటటువంటి అంటే ప్రభావం కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీకంటూ ఒక సొంత ఆలోచన చేసుకోండి తద్వారా మిథున రాశి వారు చక్కటి ఫలితాలు పొందుతారు అదేవిధంగా ముఖ్యంగా మనం చూసినట్టయితే ఎవరైతే మిథున రాశి వారు సిబ్బింగ్స్తో అంటే మీ యొక్క ఫ్యామిలీతో కనుక వ్యాపారం చేస్తున్నట్టయితే లేదా అన్నదమ్ములతో కలిసి వ్యాపారం చేస్తున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి అంతేకాకుండా న్యూ రిలేషన్షిప్స్ కానీ మీ మిథున రాశి వారికి ఈ యొక్క రావుగృహం యొక్క సంచారం వల్ల కొత్త సంబంధాలు కలగడము అదేవిధంగా కొత్త పార్ట్నర్స్ కలగడం అనేది కూడా జరుగుతాయి మీరు వ్యాపారంలో కానీ లేదా ఏదైనా రిలేషన్షిప్లో కానీ ఒకవేళ మీరు రిలేషన్షిప్లో లేనట్టయితే కొత్త వివాహం అంటే వివాహం గురించి ప్రయత్నం చేస్తున్నట్టయితే చక్కటి వివాహ సంబంధాలు కూడా కలిగేటటువంటి అవకాశాలు అనేవి కలుగుతాయి ఓవరాల్గా చూసినట్టయితే వీరికి మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు రాహుగృహం వల్ల గోచరిస్తున్నాయి అయితే ఈ రాహుగృహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఎటువంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల మనకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయో ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా గోమాతకి గడ్డిని తినిపించడం వల్ల అంటే గ్రీన్ గ్రాస్ తినిపించడం వల్ల ఈ రాహు వల్ల కలిగేటటువంటి ఫలితాలు మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి అంటే గోమాత సేవ చేయడం వల్ల మనకు రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి ఇక చూసినట్టయితే నల్లని బ్లాంకెట్స్ మనము బీదలకు దానం చేయడం వల్ల కూడా మనకు రాహుగృహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏదైతే చెడు మనకు అనేవి తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి విద్యార్థులు ముఖ్యంగా ఈ రాహుగృహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో అంటే అవసరమైనటువంటి వారికి ఈ విద్యకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఏదైనా పుస్తకాలు కానీ పెన్నులు కానీ పెన్సిల్ కానీ అలాంటివి దానం చేయడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా ఈ రాహుగ్రహ బీజ మంత్రము మనము నూట ఎనిమిది సార్లు కనుక ప్రతిరోజు పఠించినట్టయితే ఏదైతే మనకు రాహుగృహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి ఆ బీజ మంత్రం కనుక మనం చూసినట్లయితే ఓం భ్రాం బ్రీం భ్రౌం సహ రాహవే నమ అనేటటువంటి బీజ మంత్రము నూట ఎనిమిది సార్లు మనకు సూర్యాస్తమ సూర్యాస్తమయం తరువాత కనుక పఠించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి దీని ద్వారా రాహు వల్ల కలిగేటటువంటి చెడు ఫలితాలు తెలిగిపోయే అవకాశాలు ఉంటాయి అయితే ఉపవాసాలు ఉండేవారు కూడా ముఖ్యంగా మనము ఆదివారం గనక ఉపవాసం చేసినట్టయితే వీరికి రావుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా మీరు ఆల్కహాల్ సేవించేటటువంటి అలవాటు కనుక ఉన్నట్టయితే వాటిని తగినంతగా అంటే ఎంత మీకు సాధ్యమైనంత వరకు వాటిని మానుకోవడం మంచిది ఒకవేళ మానుకొనే పరిస్థితులు కనుక ఉన్నట్టయితే ఎంత తక్కువగా సేవిస్తే అంత ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు ఇవి స్థూలంగా మనము ఏదైతే రాహుగృహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఇక మనం గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జాతకంలో గనుక చక్కటి గ్రహ స్థితి కనుక ఉన్నట్టయితే రాహు యొక్క స్థితి చాలా చక్కగా ఉన్నట్టయితే మీకు గోచారంలో రాహుగృహం యొక్క ప్రభావము అంతగా అనుభవంలోకి రాదు అని గుర్తించండి ఇవి స్థూలంగా మనకి రావుగ్రహం యొక్క కుంభరాశిలో సంచారం చేయడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము అంతవరకు సెలవు సర్వేజన సుజనోభవంతు సర్వే సుజన సుఖినోభవంతు నమస్తే